హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నామని ఎర్లీగా వస్తున్నాం ఫ్రెండ్స్. విరజాజి పూలు చెట్టు ఒకసారి చూసేయండి ఎలా ఉందో. చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. పువ్వులు కూడా చాలా ఎక్కువ పూస్తాయి. చూడండి అంతా మొగ్గలు ఫ్రెష్గా బాగున్నాయి. కోయటం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మా వదిన, మా చిన్నమ్మ, ఇంకో వదిన, ముగ్గురు నలుగురం కోస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అవుతాయి కదా మరి, ఒకళ్ళు కోస్తే లేట్ అవుతుందని నలుగురం కోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి విరజాజి పూలు ఎలా ఉన్నాయో. చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. దీని కేరింగ్ కూడా పెద్దగా ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్. మంచిగానే బతుకుతుంది, మంచిగానే వస్తుంది ఇది. ఎక్కువ ఎక్కువ ఎరువులు ఏమి వేయ అవసరం లేదు ఫ్రెండ్స్. ఏం ఎరువులు ఇవ్వాలనేది నేను లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ కోసుకున్న తర్వాత అసలు దీని కేరింగ్ గురించి చెప్తాను. నెల నుంచి పోస్తున్నాయి ఫ్రెండ్స్. డైలీ డైలీ ఇంతే పూలు పోస్తున్నాయి. అసలు చాలా ఎక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. మా వీడియో చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి పూలు ఎలా ఉన్నాయో. ఇంకో చెట్టు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. మొదలు చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడండి కిందకి వాలిపోయినాయి అన్నమాట కొమ్మలన్నీ. ఇంకో కోసాం ఫ్రెండ్స్. విరజాజులు అయితే ఇన్ని అయినాయి ఈరోజు. మీకు చూపిద్దామని అలా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మాల కట్టేది మొత్తం చూపిస్తాము. మాల కడతాం అయితే స్టార్ట్ చేసాము. మాల కూడా నలుగురం కడుతున్నాం ఫ్రెండ్స్. ఒకళ్ళు కట్టాలంటే చాలా లేట్ అయిపోయిద్దని రెండు మాలలు మూడు నాలుగు నలుగురు కడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూడండి మాల అయితే కట్టేసాము. పూలు ఎన్ని అయినాయో చూడండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా గుత్తగా కట్టారు ఫ్రెండ్స్ మాల కూడా. చూడండి కోసేసి మాల కట్టిన తర్వాత అంటే మొత్తం కోయలేదు ఫ్రెండ్స్, మేము ఇంకా ఉంచాము చెట్టుకి. ఇంకా మొత్తం ఫుల్గా కోస్తే చాలా అవుతాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ ఉంచాము ఇంకా. ఇదిగోండి చెట్టుకి అయితే ఇప్పుడు మొత్తం ముందుగా ఇట్లా పాదు కొట్టేసుకున్నాను ఫ్రెండ్స్. కొట్టుకున్న తర్వాత మా గేదెల ఎరువు మేకల ఎరువు కలిపి ఇలా పాదులో మొదల్లో పోస్తున్నాను ఫ్రెండ్స్. 3 నెలలకు ఒకసారి ఇలా ఎరువిస్తే సరిపోయింది ఫ్రెండ్స్. మనం ఏం కేరింగ్ తీసుకోవసరం లేదు విరజాజి మొక్కకి. ఇలా మొత్తం ఎరువంతా వేసేసి వాటర్ పెట్టాలి ఫ్రెండ్స్ దానికి సరిపడా. వర్షం పడి తడి తడిగా ఉంది కాబట్టి నేను కొంచెం ఎరువేసి కొంచెం వాటర్ పోస్తాను ఫ్రెండ్స్. నేల గులాబీలు అయితే పక్కన చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో అసలు. మేమైతే నేల గులాబీలు అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ చేయండి. మా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు పెడతాం మీకోసం. మా వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.